చెల్మోహన్ రంగా, రౌడీ ఫెలో వంటి సినిమాలను డైరెక్ట్ చేసిన కృష్ణ చైతన్య దర్శకత్వంలో Gangs Of Godavari cinema తెరకెక్కింది. ఇక తెలుగు బాక్సాఫీస్ దగ్గర అసలు సినిమాలే లేక సినీ లవర్స్ అంతా నిరాశ చెందారు. ఇక చిన్న సినిమాలు అప్పుడప్పుడు రిలీజ్ అవుతున్నా అవి పెద్దగా ఆకట్టుకోవడం లేదు. ఇక ఇప్పుడు ఒకేసారి మూడు సినిమాలు తెలుగు బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయ్యాయి. ఇక దీనితో అభిమానులు అలాగే సినీ లవర్స్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారని చెప్పాలి. ఇక ఈ సినిమాలలో ఏ సినిమా బాక్సాఫీస్ లో నెగ్గుతుందనేది వేచి చూడవలసిందే. ఇక విశ్వక్సేన తన లాస్ట్ సినిమాతో ఒక డిఫరెంట్ కథతో అందరినీ అలరించారు. అలాగే మంచి కలెక్షన్స్ కూడా రాబట్టింది. ఇక దాని తర్వాత ఇప్పుడు Gangs Of Godavari సినిమాతో రావడం వల్ల ఈ సినిమా మీద కూడా చాలా హోప్స్ ఉన్నాయి సినీ విశ్లేషకుల అంచనా ప్రకారం. అయితే ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ కావడం వల్ల ఎంతవరకు కలెక్షన్స్ రాబడుతుంది అనేది మనం వేచి చూడవలసిందే. కానీ ఈ మూడు సినిమాలలో ఈ సినిమాకే ఎక్కువ కలెక్షన్స్ వచ్చేలాగా కనిపిస్తుంది. ఇక మిగతా రెండు సినిమాలు మొదటి రోజు ఒక కోటి లోపు కలెక్షన్స్ వచ్చేలాగా కనిపిస్తున్నాయి. కానీ Gangs Of Godavari సినిమాకి మొదటి రోజు ట్రేడ్ లెక్కల అంచనా ప్రకారం రెండు పాయింట్ ఐదు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు షేర్ కలెక్షన్ వచ్చేలాగా పుష్కలంగా కనిపిస్తుంది. ఒకవేళ ఈ మూడు కోట్లు కానీ అంతకంటే ఎక్కువ కానీ వస్తే బాక్సాఫీస్ దగ్గర అదిరిపోయే కలెక్షన్స్ అని చెప్పాలి. ఎందుకంటే మరో సైడ్ మిగతా రెండు సినిమాలు కూడా పోటీలో ఉన్నాయి, ఇది మర్చిపోకూడదు. ఇక చూడాలి మరి డే పూర్తయ్యేసరికి ఎంత వరకు కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అలాగే మీ హీరోల సరికొత్త సమాచారం కోసం మన Today Poster channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, జై హింద్.